ఒకరోజు ఒక తండ్రి, అతని ఎనిమిదేళ్ల కుమార్తె ఇద్దరూ ఇంట్లో ఉన్నారు. ఆ చిన్నారి తన బొమ్మలతో ఆడుకుంటూ ఉండేది. మధ్య మధ్యలో తన తండ్రి దగ్గరికి వచ్చి ఆ బొమ్మల గురించి ఎన్నో ప్రశ్నలు అడిగేది. తండ్రి బిజీగా ఉన్నా ఆమెకి సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇలా కొంతసేపు అయిన తర్వాత తండ్రికి చిరాకు వచ్చింది. కాని ఆ అమ్మాయిని ఏమాత్రం కోపగించుకోకుండా ఆమెను బిజీగా ఉంచితే తాను ప్రశాంతంగా పని పూర్తి చేసుకోగలను అని అనుకుంటాడు. తండ్రి ఆలోచించి పాత బిజినెస్ మ్యాగజైన్లోని ఒక పేజీని ముక్కలు ముక్కలుగా చించుతాడు. అందులో ఒక ప్రపంచపటం ఉంటుంది. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా ఆ ముక్కలన్నిటినీ ఆమెకి ఇచ్చి ఇలా అన్నాడు, ఏది, ఈ ముక్కల్ని సరిగ్గా అమర్చు చూస్తాను, ఇవన్నీ కలిపి ప్రపంచపటమవుతాయి అంటాడు. ఆమె ఆనందంగా అంగీకరించింది. ఆమెకి ఇది ఒక కొత్త ఆటలా అనిపించింది. తండ్రి ఊపిరి పీల్చుకున్నాడు. ఈ పజిల్ పూర్తి చేయటానికి ఆమెకు నలభై ఐదు నిమిషాలు పడుతుంది, అప్పటికి నా పని పూర్తవుతుంది అని తను ఊహించుకుంటూ ఉంటాడు. కాని ఐదు నిమిషాల్లోనే ఆమె వచ్చి అతని భుజం తట్టి ఇలా అన్నది, నాన్నా, అయిపోయింది. తండ్రి ఆశ్చర్యపోయాడు. అంత త్వరగా పటమంతా అమర్చావా? అదెలా సాధ్యమైంది? అందుకు ఆమె నవ్వుతూ ఇలా చెప్పింది, మీరు ఇచ్చిన పేపర్ ముక్కలు వెనుక కార్టూన్ పిక్చర్ ఉంది. నేను కార్టూన్ని అమర్చగానే పటము కుదిరింది అని చెబుతుంది. తండ్రికి ఆశ్చర్యంతో నోటమాట రాలేదు. పెద్దలు కష్టంగా అనుకునే సమస్యలకు పిల్లలు సాధారణ పరిష్కారాలు చూస్తారు. ప్రతి సమస్యకు ఒకే మార్గం ఉండదు. దానిని చూసే కోణం మారితే పరిష్కారమూ మారుతుంది. ఈ కథలో కుమార్తె గ్రోత్ మైండ్ సెట్ను సూచిస్తుంది. తండ్రి ఫిక్స్డ్ మైండ్ సెట్ను సూచిస్తున్నాడు. మనం ఏది ఎంచుకోవాలి అనేది మనమే నిర్ణయించాలి.